హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీరు అడుగుతూ ఉన్నారు కదా, ఫ్రంట్ పార్ట్ మాకేమీ అర్థం కావట్లేదు, ఎంత బాగా కట్ చేసినా ఫ్రంట్ పార్ట్ టైట్గా ప్రెస్ అయినట్టుగా వస్తుంది అని. మీ అందరి కోసం స్పెషల్గా ఈ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను. ఈ blouse అయితే స్టిచ్ చేసిన blouse, కానీ ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కట్ ఇచ్చేసి shapebelt ఇవ్వలేదు. ఈ ఆంటీకి ఇంచుమించుగా అరవై ఐదు నుంచి డెబ్బై సంవత్సరాల వయసు ఉంది. ఈ ఆంటీ కూడా బ్లౌజెస్ తీసుకొని వెళ్ళలేదు. వీళ్ళింట్లో పనిచేసే పని ఆవిడ తీసుకొని crosscutblouse ఇచ్చి సేమ్ ఇదే మెజర్మెంట్స్తో రెండు బ్లౌజులు ఇచ్చిందంట. జెంట్స్ కదా బాగా స్టిచ్ చేస్తారులే అని అనుకున్నారు. అందువల్ల కాస్ట్లీ శారీస్ ఇవైతే పదివేలు నుంచి పన్నెండు వేలు కాస్ట్ అంట ఒక్కొక్క శారీ. ఇంత కాస్ట్లీ బ్లౌజెస్. ఈ ఆంటీకి నడుం దగ్గర ఇలా బార్డర్ అంటే ఇష్టం అంట. హ్యాండ్స్కి కూడా ఇలా బార్డర్ వేయించుకున్నారు. రెండు బ్లౌజెస్ అయితే ఇచ్చారు. ఫ్రంట్ పార్ట్ మాత్రం అస్సలు బాగాలేదంట, ప్రెస్ అయిపోయినట్టుగా ఉంది, darts కూడా సరిగా స్టిచ్ చేయలేదు అని చెప్పి నన్ను అడిగారు. అసలు ఈ blouse స్టిచ్చింగ్ ఎలా ఉంది ఒకసారి చూపిద్దాం అనుకున్నాను, కానీ మర్చిపోయి వీడియో షూట్ చేయలేదు ఫ్రెండ్స్. బ్లౌజెస్ అంతా అంటే ఇలా విప్పేశాను, బ్యాక్ పార్ట్కి, ఫ్రంట్ పార్ట్కి, హ్యాండ్స్ పార్ట్ని విప్పాక అప్పుడు అనిపించింది ఒక్కసారి అసలు ఫినిషింగ్ ఎలా ఉంటుంది మీకు చూపించుంటే బాగుండేది అనిపించింది. కానీ ఏం చేయలేం, నేను విప్పేశాక షూట్ చేశాను. పైపింగ్ చూసారా, ఇలా స్టిచ్ చేసేసారు. లోపల థ్రెడ్ కానీ ఏమీ లేదు, లావుగా ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా. మళ్ళీ స్టిచ్ చేసింది జెంట్స్ అంట. మామూలుగా ఇలాంటి ఆల్టరేషన్స్ బ్లౌజెస్ నేను అస్సలు తీసుకోను, కానీ పక్కనే ఉంటారు, బాగా రిక్వెస్ట్ చేశారు. సరే మీరు కూడా ఫ్రంట్ పార్ట్ గురించి అడుగుతూ ఉన్నారు కదా, ఈ వీడియోలో డీటెయిల్గా క్లియర్ చేద్దాము అని తీసుకున్నాను. blouse విప్పాక అప్పుడు అనిపించింది ఒక్కసారి అసలు ఫినిషింగ్ ఎలా ఉంటుంది చూపించుంటే బాగుండేది అని. ఎంత బాధపడినా అంత విప్పేశాను కదా ఫ్రెండ్స్, ఏమీ చేయలేము. నేను స్టిచ్ చేసిన బ్లౌజే నాకు మెజర్మెంట్ blouse అయితే ఇచ్చారు. ఆ బ్లౌజ్ని బేస్ చేసుకుని పేపర్ మీద ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాను. మన మెథడ్లో బ్యాక్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది చాలా వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ మన మెథడ్లో బ్యాక్ పార్ట్ని కట్ చేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ ఏమో హాఫ్ మీటర్ ఇచ్చారు, లైనింగ్ క్లాత్ కూడా హాఫ్ మీటర్ ఇచ్చారు. హ్యాండ్స్కి బార్డర్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ కూడా బార్డర్ ఉంది. అందువల్ల బ్యాక్ పార్ట్ని హ్యాండ్స్ పార్ట్ని నీట్గా ఐరన్ చేసుకుని పక్కన ప్లేస్ చేసుకున్నాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని మాత్రమే మనం మార్చాలి, అందువల్ల original cloth half metre, lining cloth half metre తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ ఇక్కడ క్రాస్ కట్ కావాలి కాబట్టి ఇలా పేపర్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. వీళ్ళు కొత్తగా బ్లౌజ్ని కూడా స్టిచ్ చేసుకోవచ్చు, కానీ శారీలో వచ్చిన బార్డర్ అనేది తనకి ఇష్టం అంట. అట్లా బ్యాక్ సైడ్ నడుం దగ్గర అలా బార్డర్ వేయించుకోవడం, హ్యాండ్స్కి బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ అయితే రాదు కదా మనం కొత్తగా blouse తీసుకున్నా, అందువల్ల బాగా రిక్వెస్ట్ చేశారు కాబట్టి ఫ్రంట్ పార్ట్ని మాత్రమే మాడిఫై చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలా మార్క్ చేసుకుని చంక దగ్గర మార్కింగ్స్ ఇస్తాం కదా, ఆ మార్కింగ్స్ అన్నిటిని నీట్గా ఇలా నోట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడానికి ముందు మన మెథడ్లో క్రింది వైపున రెండు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ లోతుని కూడా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ పొడవుని కూడా ఇవ్వాలి.
ఫస్ట్ అయితే లోతుని హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ తీసుకున్నా ఇబ్బంది ఏమీ లేదు. ఇలా కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి లోతునైతే మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ క్రింది వైపున రెండు ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడికే frontpart పొడవు వస్తుంది అని మాత్రం అనుకోకండి. ఇలా మార్క్ చేయడం వలన మనకి shapebelt ఎక్కడికి వస్తుంది అనేది తెలుస్తుంది. ఈ blouse చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిది ఇంచెస్, నాలుగో భాగం తొమ్మిదిన్నర ఇంచెస్. అర్థమైందా ఫ్రెండ్స్? తొమ్మిదిన్నర ఇంచెస్కి మనం ఫోల్డింగ్ మీద మార్క్ చేస్తాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ blouse వచ్చేసి నేను స్టిచ్ చేసిన blouse. ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. షోల్డర్ దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా నాకు ఆరున్నర ఇంచెస్ ఉంది, చూసారా? ఇలా స్కేల్నైనా ప్లేస్ చేసి చెక్ చేసుకోండి, లేదా ఒక లైన్ని డ్రా చేసుకుని ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ బాక్స్ని డ్రా చేశాను కదా, ఆ బాక్స్లోనే మీకు నెక్ వెడల్పు కావాలంటే ఇలా క్రింది వైపున సేమ్ ఆ బాక్స్లోనే డ్రా చేసుకోండి. లేదు కొంచెం బ్రాడ్ ఎక్కువ కావాలి అంటే బ్రాడ్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. ఈ కస్టమర్ అయితే బ్రాడ్ వద్దన్నారు, అందువల్ల నేను పెద్ద వయసు కదా ఎక్కువ బ్రాడ్ కూడా బాగుండదు, అందువల్ల ఇక్కడ నెక్ వెడల్పు ఎంత అయితే ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ frontpart పొడవు చాలా ఇంపార్టెంట్. మనం కరెక్ట్గా frontpart పొడవుని ఇచ్చాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. చూసారా, frontpart పొడవు వచ్చేసి పదమూడు పావు ఇంచెస్ ఉంది. పై వైపున ఖర్చుని వదిలేయాలి, డాట్ క్రింది వైపున ఇలా తీసుకోవాలి. గట్టిగా లాగకూడదు, కొంచెం లాగినట్టుగా తీసుకోవాలి. క్రింది వైపున ఖర్చుతో సహా తీసుకోవాలి. frontpart డాట్ ఉంది కదా, ఫస్ట్ డాట్ క్రింది వైపున మాత్రం ఖర్చుతో సహా తీసుకోవాలి. ఇక్కడ నేను పదమూడు పావు ఇంచెస్కి ఇలా మార్క్ చేశాను. ఇక్కడికి frontpart పొడవు వస్తుంది. నేను రెండు ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడికి మాత్రం మనం frontpart పొడవు తీసుకోకూడదు. frontpart పొడవు అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మాత్రమే తీసుకోవాలి. నెక్స్ట్ మనకి ఆది blouse ఉంది కదా, హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు మాత్రం కరెక్ట్గా ఇలా తీసుకోవాలి. మనకి ఆది blouse ఇచ్చినప్పుడు ఒకసారి అడగాలి, frontpart కరెక్ట్గా ఉందా లేదా, ఏమైనా టైట్ ఉందా లూజ్ ఉందా, ఇవన్నీ అడిగి అలా మనం మాడిఫై అయితే చేయాలి. మనకి మెజర్మెంట్ blouse ఉంది కదా అని ఆ బ్లౌజ్ని బేస్ చేసి మాత్రం కట్ చేయకూడదు. మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు తీసుకోవాలి. మీడియం సైజ్ blouse కదా, ముప్పై ఎనిమిది సైజ్ blouse అంటే మీడియం సైజ్ blouse అనమాట. మూడున్నర ఇంచెస్ వరకు ఫస్ట్ డాట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ డాట్ హైట్ ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉందో కూడా చెక్ చేసుకోవాలి. ఒక ఇంచుకి ఒక పాయింట్ ఎక్కువతో ఫస్ట్ డాట్ వెడల్పు అయితే తీసుకుంటున్నాను. చూసారా, ఇక్కడ హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు వచ్చేసి నాలుగున్నర ఇంచెస్ తీసుకున్నాను. వాళ్ళ frontpart బస్ట్ సైజుకి తగినట్టుగా ఫస్ట్ డాట్ హైట్ ఇవ్వాలి. వెడల్పు కూడా కరెక్ట్గా వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మాత్రమే ఇవ్వాలి. అది ఎలా ఇవ్వాలి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఒకవేళ బస్ట్ తక్కువ ఉందనుకోండి, ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి రెండు లేదా రెండున్నర ఇంచెస్ ఇవ్వాలి. మీడియంగా ఉంటే రెండున్నర ఇంచెస్ నుంచి రెండు ముప్పావు ఇంచెస్ వరకు ఇవ్వచ్చు.
బస్ట్ హెవీగా ఉంటే మాత్రం మూడు నుంచి మూడున్నర ఇంచెస్ అయితే హైట్ తీసుకోవాలి. అలాగే వెడల్పు కూడా బస్ట్ తక్కువగా ఉంటే ముప్పావు ఇంచ్ రెండు వైపులా ఇవ్వాలి. మీడియంగా ఉంటే ఒకటి లేదా ఒక పాయింట్కి ఎక్కువగా ఇవ్వాలి. బస్ట్ హెవీగా ఉంటే ఒకటి పావు ఇంచెస్ నుంచి ఒకటిన్నర ఇంచెస్ వరకు ఈ డాట్ వెడల్పు రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇవ్వాలి. darts ని మార్కింగ్ చేసేటప్పుడు ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాట్ని మనం కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాము అంటే ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాల్సిందే. ఇక్కడ నడుం లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచెస్ ఉంది. ఇక్కడ ఫస్ట్ డాట్ వెడల్పుని మార్క్ చేసుకున్నాను కదా, ఈ ఫ్రంట్ సైడ్ నుంచి మనం చెక్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత గ్యాప్ ఉందో చెక్ చేసుకోవాలి. మూడు ఇంచెస్ ఉంది కదా, మూడు ఇంచెస్ని వదిలేయాలి. ఇక్కడ డాట్లోకి క్లాత్ వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ నుంచి ఎనిమిదిన్నర ఇంచెస్కి ఎక్కడికైతే వస్తుందో అక్కడికి మార్క్ చేసుకొని మనకి సైడ్ జాయింట్ వైపు ఖర్చు కావాలి కదా, కరెక్ట్గా రెండు ఇంచెస్కి ఇలా సైడ్ జాయింట్ వైపు ఖర్చుకైతే మార్క్ చేసుకోవాలి. frontpart క్రింది వైపున ఈ కర్వ్ షేప్ అనేది నీట్గా రావాలి. మనం కర్వ్ షేప్ని ఎంత బాగా ఇస్తామో frontpart ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా సైడ్ జాయింట్ వైపుకి తగినంత క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ కోసం ఖర్చు కూడా కరెక్ట్గా ఇవ్వాలి. ఇలా నీట్గా పావించి ఖర్చుతో మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా frontpart పొడవుని వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా darts ని మార్క్ చేసుకున్న తర్వాత క్రింది వైపున షేప్ బెల్ట్ని మార్క్ చేసేటప్పుడు ఫస్ట్ ప్లేస్లో ఎంత గ్యాప్ ఉంది, మిడిల్లో ఎంత గ్యాప్ ఉంది, అలాగే నడుం లూజ్ దగ్గర మార్కింగ్ ఇచ్చాను కదా, అక్కడ కరెక్ట్గా ఎంత గ్యాప్ ఉందో నోట్ చేసుకోవాలి. చూసారా, ఫస్ట్ ప్లేస్లో మూడు ఇంచెస్ ఉంది, మిడిల్లో ఒకటిన్నర ఇంచెస్ ఉంది, చివరికి ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది. ఈ మూడు మార్కింగ్స్ని నోట్ చేసుకోవాలి. ఇలా నోట్ చేసుకున్న ఈ మూడు గ్యాప్స్కి మనం ఖర్చుని యాడ్ చేసి షేప్ బెల్ట్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ ఎందుకు రాదు ఫ్రెండ్స్, ట్రై చేయండి. frontpart మీకు రావట్లేదు అని అంటున్నారు కదా, ఈ మెథడ్లో ఒక్కసారి ఫ్రంట్ పార్ట్ని కట్ చేసి స్టిచ్ వేసుకోండి, ఫిట్టింగ్ ఎందుకు రాదో చూద్దాం. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి బాగా క్రాస్ ఉండాలి. చెస్ట్ కొంచెం తక్కువ అనుకోండి, అలాంటి వాళ్ళకి తక్కువ క్రాస్ని ప్లేస్ చేసినా పర్వాలేదు. బస్ట్ మీడియంగా హెవీగా బస్ట్ ఉంటుంది చూసారా, అలాంటి వాళ్ళకి క్లాత్ అనేది బాగా క్రాస్గా ఉండేలా ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ ఇస్తే మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి. ఇప్పుడు darts ఎలా మార్కింగ్ చేయాలో చూద్దాం. ఇలా క్లాత్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ కోసం టక్స్ ఇచ్చాను కదా, ఈ టక్స్ దగ్గర కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఇంప్రెషన్ నీట్గా వస్తుంది. అర్థమైందా? అంటే క్లాత్ని మనం ఇలా ఫోల్డ్ చేసినప్పుడు చూసారా, మనకి ఇక్కడ ఒక ఇంప్రెషన్ కనిపిస్తూ ఉంది కదా, ఈ ఇంప్రెషన్ మీదనే మనకి ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ డాట్ పొడవు అయితే మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ డాట్ పొడవు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉందో కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ blouse కరెక్ట్గా సెట్ అయింది కాబట్టి. ఒకవేళ frontpart సెట్ కాలేదు అన్నారంటే ఈ మెజర్మెంట్స్ అయితే మనం తీసుకోకూడదు. ఆది blouse ఉంది కదా అని ఆది బ్లౌజ్ని బేస్ చేసి మాత్రం మనం కట్ చేయకూడదు. ఆది బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉంటే మనం కట్ చేసే బ్లౌజ్లో ఆ డిఫెక్ట్స్ని కరెక్ట్ చేసుకుంటూ కట్ చేయాలి. ఇక్కడ డాట్ వెడల్పు వచ్చేసి ఒక్క ఇంచుకి ఒక్క పాయింట్ ఎక్కువ ఇస్తున్నాను. అర్థమైంది కదా ఫ్రెండ్స్? బస్ట్ మీడియం కాబట్టి ఒక ఇంచుకి ఒక్క పాయింట్ ఎక్కువ ఇస్తున్నాను రెండు వైపులా. ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి రెండున్నర లేదా రెండు ముప్పావు ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ darts అనేది ఇలా క్రాస్గా స్టిచ్ చేసాము అంటే మనకి frontpart షార్ప్గా కూసిగా వస్తుంది. అలా వద్దు రౌండ్గా కావాలి అని అంటే కొంచెం ఇలా కర్వ్ షేప్లో స్టిచ్ వేసుకోండి. ఇలా కర్వ్ షేప్ని మీకు డ్రా చేయడం రావట్లేదు అంటే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసైనా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఫస్ట్ డాట్ పొడవు వెడల్పు వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారా, మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోండి. రెండు వైపులా ఈ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేస్తే frontpart కప్ షేప్ అనేది రౌండ్గా వస్తుంది. లేదు మాకు కూసిగా కావాలి అని అంటే క్రాస్గా స్టిచ్ చేసుకోండి. రెండో డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచెస్కి అయితే మార్క్ చేస్తున్నాను. అలాగే మూడో డాట్ని ఒకటో డాట్కి క్రాస్గా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మూడు ముప్పావు ఇంచెస్ అయితే సరిపోతుంది. ఓకేనా? ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఈ మూడు డాట్ మధ్యలో ఒకటిన్నర లేదా ఒకటి పావు ఇంచెస్ గ్యాప్ అయితే ఉండాలి. అంటే కప్ షేప్ మీకు రౌండ్గా కావాలి అంటే, సపోజ్ మీకు కూసిగా కావాలి షార్ప్గా కావాలి అని అంటే మధ్యలో ఒక ఇంచు మాత్రమే చాలు. మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఖచ్చితంగా మిడిల్లో ఒకటిన్నర లేదా ఒకటి ముప్పావు ఇంచెస్ వరకు గ్యాప్ ఉండాలి. మధ్యలో ఇలా రౌండ్ షేప్ నీట్గా వచ్చింది అని అంటే కప్ షేప్ రౌండ్గా వస్తుంది. చూసారా ఎంత రౌండ్గా ఉందో షేప్ అనేది. మిడిల్లో ఇలా రౌండ్ షేప్ కానీ ట్రయాంగిల్ షేప్ కానీ వచ్చింది అని అంటే కప్ షేప్ అయితే రౌండ్గా వస్తుంది బాల్ లాగా. ఇలా మనం ఫ్రంట్ పార్ట్లో మూడు డాట్స్ని మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఈ మూడు darts మధ్యలో ఒకటిన్నర లేదా ఒకటి ముప్పావు ఇంచెస్ అనేది గ్యాప్ ఉండాలి. అలా ఉంటే frontpart ఫిట్టింగ్ అయితే నీట్గా ఉంటుంది. చూసారా, నాకైతే ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది ప్రతి డాట్కి మిడిల్లో గ్యాప్ అనేది. ఇలా వచ్చింది అని అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. లేదు మధ్యలో ఒక ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ గ్యాప్ ఉందనుకోండి, అలాంటప్పుడు frontpart కప్ షేప్ అనేది కూసిగా వస్తుందన్నమాట. మీకు కూసిగా కావాలి అంటే darts అన్నీ దగ్గరకు వచ్చేలా స్టిచ్ వేసుకోండి. లేదు మీకు కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఈ darts మధ్యలో ఒకటిన్నర లేదా ఒకటి ముప్పావు ఇంచెస్ గ్యాప్ ఉండేలా స్టిచ్ వేసుకోండి.
ఓకేనా? ఫస్ట్ ఇలా మార్క్ చేసుకొని తర్వాత స్టిచ్ వేసుకోండి. కప్ షేప్ అనేది మీకు నచ్చినట్టుగా స్టిచ్ వేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కరెక్ట్గా కట్ చేసి darts ని కూడా మార్కింగ్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ shapebelt కరెక్ట్గా చెస్ట్ క్రింద మాత్రమే రావాలి. అలానే shapebelt బ్యాక్ పార్ట్ కంటే ఎక్కువ రాకూడదు, అలానే తక్కువ రాకూడదు. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద కరెక్ట్గా రావాలి. అలాగే మనం స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా రావాలి, ఎక్కువ తక్కువ రాకూడదు. ఒకవేళ మిగిలిన ఇబ్బంది లేదు కానీ తక్కువ రాకుండా ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ shapebelt పొడవు ఎంత ఉందో చెక్ చేసుకున్నాను, పదిన్నర ఇంచెస్ వరకు ఉంది. క్రింది వైపున కరెక్ట్గా రెండు లేయర్స్ని ప్లేస్ చేసుకుని పదిన్నర ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్, మిడిల్లో ఐదు పావు ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అయితే నోట్ చేసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో మూడు ఇంచెస్ గ్యాప్ ఉంది కదా, ఇక్కడ నేను నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మిడిల్లో ఒకటిన్నర ఇంచెస్ గ్యాప్ ఉంది, ఒక ఇంచు ఖర్చునిస్తున్నాను, రెండున్నర ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే చివరిలో ఒకటి ముప్పావు ఇంచెస్ ఉంది, రెండు ముప్పావు ఇంచెస్కి ఈ థర్డ్ ప్లేస్లో మార్కింగ్ అయితే ఇస్తున్నాను. ఈ మూడు మార్కింగ్స్ని ఇలా నీట్గా కలుపుకోవాలి. ఇక్కడ shapebelt కొంచెం పెద్దదిగా అనిపిస్తూ ఉంది, పొట్ట మీదికి shapebelt వస్తుంది. అలాంటప్పుడు క్రింది వైపు నుంచి హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచు కానీ ఇలా మార్కింగ్ ఇచ్చేసి ఇక్కడ నుంచి ఒక మూడు లేదా మూడున్నర ఇంచెస్కి ఇలా కొంచెం క్రాస్గా కర్వ్ షేప్లో మార్క్ చేసుకోవాలి. అంటే shapebelt మరీ పెద్దదిగా ఉంటుంది, పొట్ట మీదికి వస్తే మనం కూర్చుని లేచినప్పుడు టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. అలా రాకుండా ఉండడం కోసం క్రింది వైపున హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచుకి కానీ ఇలా మార్క్ చేసుకొని షేప్ బెల్ట్ని కట్ చేశారు అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకుందాము. ఈ ఫ్రంట్ సైడ్ టక్స్ ఇచ్చాము అంటే మనకి స్టిచ్చింగ్లో ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది తెలుస్తాయి అన్నమాట. ఇలా షేప్ బెల్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున చూసారా ఇలా రావాలి. మిడిల్లో డాట్ కోసం మనం స్టిచ్ చేస్తాం కదా, స్టిచ్ చేసినప్పుడు ఈ ఖర్చు అనేది ఇలా వెళ్ళిపోతుంది డాట్లోకి. అప్పుడు కరెక్ట్గా ఈ shapebelt అనేది ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున కరెక్ట్గా ఇలా సరిపోతుంది. చూసారా, ఎక్కువ తక్కువ లేకుండా ఇలా నీట్గా వస్తుందన్నమాట. డాట్కి క్లాత్ పోను ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేశాక కప్ షేప్ ఇలా నీట్గా వస్తుంది. shapebelt కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున ఇలా రావాలి ఖర్చుతో సహా. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ క్రింద shapebelt నీట్గా ఇలా రావాలి. షేప్ బెల్ట్ని స్టిచ్ చేసేటప్పుడు చెస్ట్ క్రిందికి జారకుండా, అలానే shapebelt మరి లూజ్గా స్టిచ్ చేయకుండా ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా డీటెయిల్డ్గా స్టిచ్ చేసేటప్పుడు చెప్తాను. ఇలా ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ వేసుకోవాలి, shapebelt స్టిఫ్గా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలోనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద ప్లేస్ చేసుకుని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకుంటున్నాను. క్రాస్ కరెక్ట్గా ఉందా లేదా కూడా చెక్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు చుట్టూ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. నేనైతే గమ్ని ప్లేస్ చేసి అస్సలు లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేయను. ఓన్లీ ఇలా మిషన్తోనే స్టిచ్ వేసి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి అయితే యాడ్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నాను కదా, సేమ్ ఇదే విధంగా పింక్ కలర్ blouse కూడా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాను. గ్రీన్ కలర్ blouse మాత్రమే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ రెండు బ్లౌజెస్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక కరెక్ట్గా ఎలా స్టిచ్ చేశాను అనేది కూడా ఎండ్లో క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను. ఇలా ఈ రెండు బ్లౌజెస్కి పైపింగ్ని నేను రిమూవ్ చేశాను కదా, ఆ పైపింగ్కి మ్యాచ్ అయ్యేలా నేను పైపింగ్ క్లాత్ అయితే ఇలా రెండు బ్లౌజెస్కి తీసుకున్నాను. నేను సపరేట్గా మళ్ళీ పైపింగ్ క్లాత్ని కూడా రెడీ చేసి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని హెమ్మింగ్ మెథడ్లో అయితే ఈ బ్లౌజెస్కి స్టిచ్ వేశాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. మన ఫ్రెండ్స్ అడుగుతున్నారు ఎలా మీరు లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేస్తారో కూడా చూపించండి అని అడుగుతున్నారు కదా, అందువల్ల లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి కూడా యాడ్ చేయడం చూపిస్తున్నాను. ఇక్కడ darts ని కూడా నీట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. మూడు darts ని ఒక క్లాత్కి మార్కింగ్ ఇచ్చాను కదా, సేమ్ అదే విధంగా సెకండ్ క్లాత్కి కూడా మార్కింగ్స్ ఇచ్చాను. ఇప్పుడు లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి ఇలా నీట్గా ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ ఈ క్లాత్కి వచ్చేసి ఖర్చు వైపు నుంచి ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. అంటే సైడ్ జాయింట్ వైపు నుంచి ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. కరెక్ట్గా ఈ టర్నింగ్స్ దగ్గర మాత్రం పాదాన్ని మాత్రమే మనం పైకి క్రిందికి మూవ్ చేయాలి. నీడిల్ని మాత్రం క్లాత్ లోపలే ఉంచేయాలి. frontpart క్రాస్ ఉంటుంది కాబట్టి కొంచెం ఫ్రీగా మూవ్ చేస్తూ, గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేయాలి. ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు మీరు ఎలా యాడ్ చేస్తారో ఒకసారి చూపించండి అని. ముందు వీడియోస్లో నేను చాలా వరకు లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి ఎలా యాడ్ చేయాలో కూడా చూపించాను. అయినా అడుగుతూ ఉన్నారని ఈ వీడియోలో ఆ డౌట్ని కూడా క్లియర్ చేస్తున్నాను. ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి సైడ్ జాయింట్ వైపు నుంచి స్టిచ్ వేశాను కదా, సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ప్రతి దగ్గర మీరు గమనిస్తున్నారో లేదో frontpart పై వైపున నేను హ్యాండ్ని ఎలా అయితే ప్లేస్ చేస్తూ స్టిచ్ వేస్తున్నానో ఆ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇలా హ్యాండ్ సపోర్ట్తో స్టిచ్ చేయడం వల్ల లోపలికి గాలి అనేది పోదన్నమాట. లైనింగ్కి ఒరిజినల్ని ఈజీగా యాడ్ చేసుకోవచ్చు. హ్యాండ్తో ఖచ్చితంగా ఇలా టచ్ చేస్తూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ మూలలు ఉన్నాయి కదా, మూలల్లో మాత్రం సూదిని క్లాత్ లోపల ఉంచేసి క్లాత్ని మాత్రమే పక్కకి తిప్పుకోవాలి. చూసారా, ఎక్స్ట్రా ఉన్న ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. darts ని స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ని కరెక్ట్గా ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు స్టిచ్చెస్తో ఫస్ట్ డాట్ని స్టిచ్ వేసుకోవాలి. నేనైతే కొంచెం కర్వ్ షేప్ ఉండేలా స్టిచ్ వేస్తున్నాను. ఇలా స్టిచ్ వేయడం వలన frontpart ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఖర్చు వైపుకి ఇలా క్లాత్ని ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ డాట్ని కూడా కరెక్ట్గా ఇలా క్లాత్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. అలాగే మూడో డాట్ని కూడా క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. పావించి ఖర్చుతో క్రాస్గా ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి.
ప్రతిసారి థ్రెడ్స్ని నీట్గా కట్ చేసుకోండి. blouse అంతా స్టిచ్ చేశాక కట్ చేద్దాంలే అని మాత్రం అనుకోవద్దు, ఇబ్బంది అయిపోతుంది. చూసారా కప్ షేప్ ఎంత నీట్గా ఉందో. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి కూడా నేను darts ని స్టిచ్ వేశాను. కప్ షేప్ చూసారా, ఇలా రావాలన్నమాట. వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా darts ని మార్కింగ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకోవాలి, రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను కాటన్ క్లాత్ తీసుకున్నాను. ఒక లేయర్ కాటన్ క్లాత్ పై వైపున ఒరిజినల్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని అయితే ప్లేస్ చేసుకున్నాను. ఇలా స్టిచ్ వేయడం వలన మనకి ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. అలాగే shapebelt స్టిఫ్గా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ క్రిందికి జారకుండా ఉంటుంది. అసలే ఈ ఆంటీ కొంచెం ఏజ్డ్ కదా, వీళ్ళకి చెస్ట్ అనేది ఖచ్చితంగా క్రిందికి జారుతుంది. అలాంటప్పుడు వీళ్ళ చెస్ట్ సైజుకి తగినట్టుగా డాట్ హైట్ పెంచుకోవాలి. అలాగే చెస్ట్ని పైకి గట్టిగా అదిం పడుతుంది కదా ఈ shapebelt అనేది, షేప్ బెల్ట్ని కూడా స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. అలా వాళ్ళ ఏజ్కి తగినట్టుగా మనం ఫ్రంట్ పార్ట్ డాట్స్లో కూడా చిన్న చిన్న మాడిఫికేషన్స్ అయితే చేయాలి. షేప్ బెల్ట్ని కూడా వీలైనంత స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున చివరికి ఒక పావించి ఖర్చుతో స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఖర్చులు కరెక్ట్గా రావాలి, రెండు షేప్ బెల్ట్స్ హైట్ కరెక్ట్గా రావాలి అంటే ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి అదే స్టిచ్ వేసుకోవాలి. ఒక షేప్ బెల్ట్ని స్టిచ్ చేశాక సెకండ్ షేప్ బెల్ట్ని స్టిచ్ చేద్దాంలే అని మాత్రం అనుకోవద్దు. ఇలా ఒక షేప్ బెల్ట్కి స్టిచ్ వేయగానే సెకండ్ shapebelt కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన రెండు షేప్ బెల్ట్స్ ఖర్చులు కరెక్ట్గా వస్తాయి. ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు రెండు షేప్ బెల్ట్స్ ఒకేలా రెడీ అవుతాయి. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ లైనింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలా స్టిచ్ వేసుకోవాలి. ఈ shapebelt పై వైపున క్రాస్ ఉంటుంది, గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్నాయి చూసారా, ఈ టక్స్ పాయింట్స్ అనేది ఎదురెదురుగా రావాలి. చూసారా, హైట్ అనేది ఇలా కరెక్ట్గా రావాలి, ఎక్కువ తక్కువలు అస్సలు రాకూడదు. సపోజ్ మీకు ఎక్కువ తక్కువలు వచ్చాయనుకోండి, ఇక్కడే కట్ చేసుకోండి. నెక్స్ట్ ఈ రెండు ఫ్రంట్ పార్ట్స్కి మనం షేప్ బెల్ట్ని ఎలా యాడ్ చేసుకోవాలో కూడా చూద్దాం. చూసారా కప్ షేప్ అనేది ఎంత నీట్గా ఉందో. darts ని స్టిచ్ వేశాక shapebelt చూసారా ఎంత కరెక్ట్గా సరిపోయిందో. ఇలా రావాలన్నమాట. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ చేశారు అంటే ఎందుకు ఫ్రంట్ పార్ట్ మీకు రావట్లేదు నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఈ వీడియోతో మీకు ఫ్రంట్ పార్ట్స్లో ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇంకా అర్థం కాలేదు అంటే నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు ఇక్కడే చెప్పాలి కామెంట్స్లో, మాకు అర్థమైంది అని అనాలి, అప్పుడు నాకు చాలా హ్యాపీ ఫ్రెండ్స్. ఇక్కడ కూడా నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి.
అలాగే సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ను కూడా షేప్ బెల్ట్ని కరెక్ట్గా ఖర్చు అనేది హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ని ప్లేస్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్కి ఒక పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండేలా ప్లేస్ చేసి హాఫ్ ఇంచు ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా షేప్ బెల్ట్ని కానీ ఫ్రంట్ పార్ట్ని కానీ ఏ మాత్రం లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచు ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూసారా, ఇక్కడ ఇన్విజిబుల్గా కూడా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఓవర్లాక్ వేసేస్తాను, అందువల్ల ఇలాగే నేను షేప్ బెల్ట్ని అయితే స్టిచ్ వేస్తాను. మీకు ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే ఆ క్లాత్ని కట్ చేసుకోండి. చూసారా, రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అలాగే రెండో డాట్ చూసారా, ఇలా కరెక్ట్గా రావాలి. ఇలా వచ్చింది అని అంటే frontpart చాలా నీట్గా వచ్చింది అని అర్థం. నెక్స్ట్ ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని సన్నగా ఫోల్డ్ చేసి ఒక ఇంచుకి రెడీ చేసుకున్నాను. కాజా బెల్ట్ కోసం రెండు ఇంచెస్ లేదా నాలుగు ఇంచెస్ పీస్ తీసుకొని మిడిల్లో లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి రెడీ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్కి మీ ఏరియాలో ఎడమ చేతి వైపు హుక్స్ బెల్ట్ అయితే హుక్స్ బెల్ట్ని స్టిచ్ వేసుకోండి, లేదు కుడి చేతి వైపు హుక్స్ బెల్ట్ అయితే అటువైపు స్టిచ్ వేసుకోండి. నాకు ఆది బ్లౌజ్లో ఎటువైపు హుక్స్ బెల్ట్ ఉంటుందో సేమ్ అలాగే స్టిచ్ వేస్తున్నాను. నేను హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ కోసం పావించి ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ హుక్స్ బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని హుక్స్ బెల్ట్ క్లాత్ లోపలికి ఇలా లోపలికి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. హుక్స్ బెల్ట్ చివరికి ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. పై వైపున పైపింగ్ని స్టిచ్ చేస్తాను కాబట్టి పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా కాజా బెల్ట్ని రెడీ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ ఈ కాజా బెల్ట్ని ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి నాలుగు ఇంచెస్ పీస్ తీసుకొని మిడిల్లో రెండు ఇంచెస్కి లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఒక స్టిచ్ వేసుకొని ఇలా కాజా బెల్ట్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను. ఈ ఫ్రంట్ సైడ్ పావు ఇంచి ఖర్చుతో స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉండాలి. నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకొని క్రింది వైపున క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే కట్ చేసుకోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ వచ్చేసి హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండాలి, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ క్రింది వైపున ఒక రఫ్ స్టిచ్ వేసుకున్నాను, పై వైపున కూడా ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కనే పావు ఇంచి ఖర్చుతో రెండవ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేయడానికి ముందు హుక్స్ బెల్ట్ క్లాత్ ఉంది కదా, ఈ ఫ్రంట్ పార్ట్ని ఈ ఫ్రంట్ పార్ట్ పైన ప్లేస్ చేసి పై వైపున ఏదైనా ఎక్స్ట్రా ఉందనుకోండి, ఆ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ని ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. చూసారా, రెండో డాట్ కరెక్ట్గా సరిపోయింది. అలాగే హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ క్లాత్ అనేది ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసినప్పుడు ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా ఉందన్నమాట. మీకు ఒకవేళ హుక్స్ బెల్ట్ క్లాత్ ఎక్కువ వస్తే కొంచెం ట్రిమ్ చేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ రెడీ అయ్యాక హైట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఫస్ట్ darts స్టిచ్ వేయగానే చూసుకోవాలి, shapebelt రెడీ అయ్యాక చూసుకోవాలి, హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ని స్టిచ్ చేశాక ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ blouse స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక హెమ్మింగ్ వేశాక చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా పైపింగ్ని ఒక సన్నని లైన్ లాగా స్టిచ్ వేశాను. frontpart కప్ షేప్ నీట్గా వచ్చేలా ఇలా బ్లౌజ్ని అయితే రెడీ చేశాను. అలాగే బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను చూసారా. అలాగే పైపింగ్ చూసారా ఎంత నీట్గా ఉందో, సన్నని లైన్ లాగా రావాలి. blouse వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోకూడదు. ఇలా బ్లౌజ్ని అయితే నీట్ ఫినిషింగ్ వచ్చేలా స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. సేమ్ మెజర్మెంట్స్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా ఆల్టరేషన్ చేశాను కదా, ఆ blouse స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో. అసలు పైపింగ్ ఉందో లేదో అన్నట్టుగా ఉంది కదా, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టుగా అస్సలు రాకూడదు. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. ఇక్కడ పైపింగ్ చూసారా ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా ఉందో. అలాగే మనం హెమ్మింగ్ వేసుకున్నప్పుడు ఈ హెమ్మింగ్ స్టిచ్ అనేది ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా నీట్గా రావాలి. బ్లౌజ్కి మనం రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇస్తామో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇవ్వాలి. ఈ పైపింగ్ బాడీకి గుచ్చుకోకుండా పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా మీకు కావాలి అంటే కామెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో పైపింగ్ నీట్ ఫినిషింగ్ రావాలి, blouse వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోకూడదు. మన లేడీస్కి స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, అలాంటప్పుడు పైపింగ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేసుకోండి. మనం కాస్ట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు. blouse వేసుకున్నప్పుడు అస్సలు గుచ్చుకోదనమాట. నార్మల్ పాదంతోనే నేను ఇన్విజిబుల్గా హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.